మంచిర్యాల పట్టణంలోని గంగపుత్రుల బోనాల జాతర అంగరంగ వైభవంగా జరిగింది. పట్టణంలోని ఐబీ చౌరస్తా నుంచి గోదావరి వరకు బోనాలతో ఊరేగింపు జరిగింది. National Federation Fish Cooperative director Bore Yadagiri మరియు గంగపుత్ర కుల సంఘ నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జాలరి వాళ్ళం, తెల్ల తెల్ల అలల పైన తెప్పల తాళం, గంగమ్మ వారసులం గంగపుత్రులం. చిన్నది మడుగు పెద్దది మడుగు చిన్నది గంతుల చాప వలలో నా చిక్కింది పులుసా చాప.
తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా గంగపుత్రులు నివసిస్తున్న మన మంచిర్యాల జిల్లాలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్రావు సాయంతో మేము బోనాలు సమర్పిస్తున్నాము. ఈ బోనాలు మన అందరు మంచిర్యాల పట్టణంలో అందరూ సుఖ సంతోషాలు ఉండాలని మా యొక్క కోరిక. ఈ బోనాలు గోదావరి తీరంలో తీసుకుపోయి మన గంగాదేవికి సమర్పిస్తున్నాము. కాబట్టి మంచిర్యాల ప్ర పట్టణ ప్రజలందరూ చల్లగా ఉండాలని మా యొక్క కోరిక.
గంగపుత్ర జై జై గంగపుత్ర. ఈరోజు మంచిర్యాల పట్టణంలో గంగాదేవి బోనాలు నిర్వహిస్తున్నాము. దీనికి గాను మా పట్టణంలో ఉన్నటువంటి మహిళలు, మహిళా సోదరుమణులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఇక్కడే గంగా గంగాదేవి ప్రవహిస్తున్నట్టు, గంగా గంగమ్మ పరవలు తొక్కుతున్నట్టు వచ్చినటువంటి మా మహిళా సోదరుమణులకు అలాగే సోదర సోదరుమణులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా గంగమ్మ తల్లి సకాలంలో వర్షాలు కురిపించి చక్కటి పంటలు పండి మన తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుతూ మేము అమ్మకు సీరా సారే సమర్పించడం, వారికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. మా మంచిర్యాల పట్టణంలోని ఈ యొక్క గోదావరమ్మ, మా గంగమ్మ వారు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ వీడికి వచ్చినటువంటి మా గంగపుత్ర సోదరి సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై గంగపుత్ర, జై
జై గంగపుత్ర. ఈరోజు మంచిర్యాల జిల్లా ఏర్పడ్డాక మొట్టమొదటిసారిగా జిల్లా నలుమూల నుంచేసి వచ్చేసి ఈరోజు మంచిర్యాల జిల్లాలో గంగమ్మ బోనాల జాతర జరపడం జరుగుతుంది. ఇది మంచిర్యాల నియోజకవర్గంలో కాకుండా చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున రావడం జరిగింది.
ఈ యొక్క జాతరను పురస్కరించుకొని మా యొక్క గంగపుత్రులందరికీ గంగా బోనాల జాతర శుభాకాంక్షలు తెలుపుతుంటూ, అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మత్స్యకారులకు కానీ తర్వాత గంగపుత్రులకు కానీ స్వయం ఉపాధి కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఎత్తున బ్రహ్మాండంగా ఇంత ఎత్తున విజయవంతం చేసిన ప్రతి ఒక్క గంగపుత్రునికి పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా మనందరం ఇదే విధంగా చైతన్యవంతులమై రాబోయే కాలంలో ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరడం జరుగుతుంది. జై గంగపుత్ర, జై గంగపుత్ర.
జై గంగమ్మ, జై జై గంగమ్మ. ఈ ఆషాఢ మాసంలో పా- పాడి పంటలు సమృద్ధిగా పండాలని, చీడపీడల నుండి దూరం కావాలని మేము గంగపుత్రం అలా అందరం కలిసి ఘనంగా ఈ బోనాలు సెలబ్రేషన్ జరుపుకుంటున్నాం. మంచిర్యాలలో ఇదే మొట్టమొదటిసారిగా ఈ వేడుకలను జరుపుకుంటున్నాం. ఇదే విజయ ఇదే విధంగా ప్రతి సంవత్సరము మేము విజయవంతంగా ఈ వేడుకలు జరుపుకోవాలని ఈ కమిటీ వాళ్ళని కోరుకుంటున్నాం. ఇదే విధంగా ప్రేమ్ ప్రేమ్ సాగర్ రావు గారు మా యందు దయ ఉంచి వచ్చే సంవత్సరం వరకు మాకు ఒక గుడిని నిర్మించాలని కోరుకుంటున్నాము. జై గంగమ్మ. ప్రతి చిన్న ఊరికి కూడా గుడి ఉంది. మేము ఇంత పెద్ద గొప్పగా ఇదే సంవత్సరం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇదే విధంగా ఒక గుడి కట్టాలని మేము కోరుకుంటున్నాము. జై గంగమ్మ, జై జై గంగమ్మ.
జై గంగపుత్ర, జై జై గంగపుత్ర. గంగపుత్ర మహిళలందరికీ స్వాగతం, సుస్వాగతం. మొట్ట మొట్టమొదటిసారిగా మనం బోనాల ప్రారంభించుకున్నాం. ఇది ఘనంగా ప్రా- నిర్వహించుకుంటున్నాం. రావాలని, సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
గంగమ్మ శివయ్య అమ్మవారు గంగదేవి మా కులదైవం. బెస్తవార్లకు అందరికీ, అన్నలకు, అక్కలకి, చెల్లెళ్ళకి అందరికీ మన కులదైవం అయిన గంగదేవికి ఈ మొట్టమొదటిసారిగా ఇంత మంచిర్యాల పట్టణంలో ఇంత ఆ పెద్ద ఎత్తున భారీ ఎత్తున మహిళలందరూ ఎక్కడెక్కడి నుంచి ఆ మన గంగమ్మ తమ్ములు అన్నలు అందరూ మేము అందరం మహిళలం కలిసి బాగా మూడు రోజుల పన్న ఈ ప్రోగ్రాంకు చాలా కష్టపడుకుంటా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయాలని మేము గంగమ్మ తల్లికి మా కులదైవాన్ని మేము సంతోషంగా కొలుసుకుంటున్నాము. బోనాల జాతర మంచిగా జరుపుకోవాలి. ప్రతి ఒక్కరు ఇంటి ఇంటికి గడప గడపకు బోనాలు తీసుకువచ్చాము. అమ్మవారికి సమర్పించడానికి మేము భారీ ఎత్తున తరలి వచ్చాము. మమ్మల్ని గంగదేవి అమ్మవారు మా తల్లి మమ్మల్ని అందరినీ, మా పిల్ల జల్లల్ని, మా కులమును, మా బెస్తవారి మా అందరినీ కూడా చల్లగా చూడాలని మేము.